మంచిర్యాల జిల్లా జన్నారం పోలీస్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంచిర్యాల డిసిపి ఎ భాస్కర్ మాట్లాడుతూ హైదరాబాద్, నిజామాబాద్, ఆర్మూర్తో పాటు జన్నారంలో ద్విచక్ర వాహనాలను దొంగతనం చేస్తూ వారిని వేరే వ్యక్తులకు అమ్ముతూ జలసాలకు అలవాటు పడిన ఐదుగురు వ్యక్తులలో నలుగురు వ్యక్తులను రిమాండ్కు తరలించామని, మరొకరు పరారీలో ఉన్నారని తెలిపారు. వారి వద్ద నుంచి 25 లక్షల రూపాయల విలువ చేసే 15 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని, దొంగలించిన సొత్తును కొన్నందుకు కూడా శిక్ష అనుభవించాల్సి ఉంటుందని, కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
ఈరోజు ఉదయం మంచిర్యాల జిల్లా జన్నారం పోలీస్ స్టేషన్ పరిధిలో కలమడుగు బ్రిడ్జి దగ్గర జన్నారం ఎస్ఐ అండ్ లక్సెట్టిపేట సిఐ వారి సిబ్బంది వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఇద్దరు యువకులు వెహికల్ ప్రాపర్ నెంబర్ ప్లేట్ లేకుండా అండ్ డాక్యుమెంట్ లేకుండా రావడం జరిగింది. వాళ్ళని పట్టుకొని విచారించగా ఆ రెండు కూడా పల్సర్ బైక్లు దొంగతనం చేసినారని ఒప్పుకున్నారు. వారి యొక్క సమాచారం మేరకు ఇంకా 13 బండ్లని, మొత్తము 15 బండ్లు విలువ 25 లక్షల రూపాయల విలువైన బండ్లని ఈరోజు రికవరీ చేయడం జరిగింది. దీంట్లో మటపల్లి పవీను జగిత్యాల జిల్లా, బొడ్డు అరుణు అండ్ మాగేని దేవనర్సయ్య అనే వాళ్ళు ముగ్గురు ఒక గ్రూప్గా ఏర్పడి దొంగతనాలు చేస్తూ వాళ్ళతో జన్నారం మండలం చేసిన కోట వినయ్ అండ్ వేముల ప్రవీణ్ అనే 20,000, 20,000, 30,000కు కూడా ఇవ్వడానికి వీళ్ళు ఇక్కడ అమ్మడానికి జనాల్ని సంప్రదించడం జరుగుతుంది. ఆ సమాచారం మేరకే ప్రత్యేకమైన వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో ఈరోజు ఈ నలుగురు వ్యక్తులని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర 15 బైక్ రికవర్ చేసినాము. ఒక వ్యక్తి పరారీలో ఉన్నాడు, అతన్ని కూడా పట్టుకుంటాము. మా ప్రజలకు విజ్ఞప్తి ఏమిటంటే second sale any vehicle 4 wheeler కానీ 2 వీలర్ కానీ మీరు కొంటున్నప్పుడు ప్రాపర్ డాక్యుమెంట్ చూడండి. Not only document, ఆ వెహికల్ యొక్క చాసిస్ నెంబర్ను కూడా పక్కగా చూసుకోవాలి. తర్వాత ఆర్టీఏ అధికారుల దగ్గరికి వెళ్ళి ఫామ్ 29 తీసుకొని మీ పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లా కాకుండా తక్కువ పైసలకు తక్కువ ఖర్చుతోటి మంచి బండి వస్తున్నట్టు తీసుకున్నట్లయితే ఆ దొంగతనం చేసిన వారితో పాటు తీసుకున్న వాళ్ళు కూడా స్టోలెన్ ప్రాపర్టీ రిసీవర్ కింద, అంటే దొంగ సొత్తును కలిగి ఉన్న వ్యక్తుల కింద వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.